మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. ఇవాళ I would like to tell about a movie and of course it may be review or may not be review, of course it may be my opinion, whatever it may be. నాకు కూడా ఏంటంటే కొంతమంది మిత్రులు, అన్నా నువ్వు చాలా అంటే ఒక అద్భుతమైనటువంటి ఒపీనియన్స్ షేర్ చేస్తూ ఉంటావు, so why don't you speak about movies certain times, and movies are very important nowadays, they are having their lot of impact on the society. కాబట్టి నీకు నచ్చిన మూవీస్ గురించి మీరు కొంత మాట్లాడితే బాగుంటుందని కొంతమంది మిత్రులు కోరిన మీదట, ఎస్ ఇదేదో ఐడియా బాగానే ఉంది కదా అని చెప్పేసి నాకు అనిపించింది. అంటే ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే నిజంగా నేను I'm a movie lover. అంటే many times I would be watching movies like anything అండి. అంటే అంటే ఈ మూవీస్లో కూడా చాలామందికి అంటే మెయిన్ స్ట్రీమ్లో తెలియంది ఏంటంటే ప్రత్యామ్నాయ సినిమాలను ఉంటాయి. ఒకసారి మనకు మిత్రులు బాలాజీ ఐకా బాలాజీ గారు కూడా ప్రత్యామ్నాయ మూవీస్ అని చెప్పేసి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టి అక్కడ మనకు తెలియనటువంటి చాలా అద్భుతమైనటువంటి సినిమాల గురించి అక్కడ పరిచయాలు జరుగుతూ ఉంటాయి. సో వారు కూడా మంచి విశ్లేషణ చేస్తూ ఉంటారు. సరే, వాళ్ళతో కలిసి కొంతవరకు ప్రయాణం చేస్తున్నామని కనుక, బట్ అదర్ షేడ్లో కూడా నేను I will have my own idea of analysis of movies and everything అండి. ఎందుకంటే ఇవాళ ఇవాళ మాట్లాడిన సం అంటే ఇవాళ సందర్భం కూడా demanded me to speak at least a few lines about movies అనమాట. అంటే మనకు నచ్చినటువంటి మూవీస్ మీద మనం మాట్లాడటం కాకుండా కొన్ని ప్రత్యామ్నాయ సినిమాలు కూడా, అంటే మాట్లాడుకోవాల్సినటువంటి మూవీస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఇవాళ సినిమాల ప్రభావం అనేది ఈ సమాజం మీద చాలా ఉంది. అంటే ఎప్పటి నుంచో మూవీస్ మూవీస్ అంటే మీడియా, పవర్ఫుల్ మీడియా అనమాట. అది దాని యొక్క ఇంపాక్ట్ డెఫినెట్గా ఉంటుంది. మూవీస్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే, మరి వాళ్ళు ఇటీవల వచ్చినటువంటి కొన్ని మూవీస్ మరి చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. They are influencing the people like anything అనేది మనం సరే చూస్తూనే ఉన్నాం వార్తల రూపంలో అక్కడ ఇక్కడ. కానీ అన్ని సినిమాలు కాదు, కానీ కొన్ని సినిమాలు మాత్రం మనం they will haunt us like anything అండి. అంటే ఎంతలో కొంత కొంత మనల్ని ఆలోచనలో పడేసే అవకాశము మూవీస్ కలగజేస్తాయి. ఎందుకంటే సరే, coming to the back coming to the context here. ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి సినిమా గురించి నేను మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను. ఏంటంటే ఆ సినిమా పేరు మలయాళం సినిమా అనమాట. అది అది పొన్మన్ పొన్మన్ అంటారు, పొన్మ్యాన్ అని కూడా అనొచ్చేమో. పొన్మన్ అంటే ఇక్కడ పొన్ అంటే బంగారం అని అర్థం. పొన్మన్, మన్ అన్నప్పుడు మనిషి, అంటే బంగారం లాంటి మనిషి, బంగారు మనిషి యాక్చువల్గా, బట్ బంగారం లాంటి మనిషి అని కూడా మనం అనొచ్చు. ఎందుకంటే ఆ క్యారెక్టర్ ఎట్లాంటిది సినిమాలో ఎంత అద్భుతంగా పోర్ట్రే చేస్తారంటే డైరెక్టర్ గారు నిజంగా హ్యాట్సాప్ టు డైరెక్టర్ అండి. ఇట్లాంటి సినిమాలు కూడా ఈ సమాజానికి వాడు అవసరం. అంటే ఇక్కడ దీంట్లో ఆ పాత్రలో అంటే ఇప్పుడు బాసిల్ జోసెఫ్ గారు చాలా అద్భుతంగా నటించారు. దాంట్లో నటించారు అనడం కంటే కూడా జీవించారు అని చెప్పచ్చు. అంటే ఓవరాల్గా కూడా ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఈ పొన్మన్ మూవీలో ఏంటంటే మనకు డైరెక్ట్గా మన తెర మీదకి నడిచొచ్చినట్టుగానే ఉంటాయి. అంటే అవి అవి సినిమాలో పాత్రలు అనిపించవు మనకి, మన చుట్టూతా మన జీవితంలో కనిపిస్తున్నటువంటి మనుషులుగానే అనిపిస్తారు. అంటే మనం ఎక్కడా కూడా ఒక సినిమా చూస్తున్నామన్న ఫీల్ కూడా ఉండదు. మన కళ్ళ ముందు ఒక యథార్థ సంఘటన జరుగుతూ ఉంటే మన కళ్ళ ముందు రోజు నిత్యం మన చుట్టూ తిరిగాడేటువంటి మనుషులు మనకు కనిపిస్తారు. అది సినిమా యొక్క గొప్పతనం దీంట్లో. సో జనరల్గా ఒక సినాప్సిస్ ఆఫ్ the story అనుకున్నప్పుడు మనము దీంట్లో ఏంటంటే ఒక అమ్మాయి పెళ్ళి అవ్వడం పెళ్ళి అవ్వాలంటే బంగారం పెట్టాలి ఎంతో అంత. అంటే నిజానికి వరకట్నం అనే ఒక దురాచారం ఇప్పటికీ వ్యవస్థను బలంగా పట్టి పీడిస్తుంది, ముఖ్యంగా ఆడపిల్లల పెళ్ళిళ్ళు జరిపించడంలో. మరి వరకట్నంతో పాటు బంగారం కూడా ఇవాళ చాలా నెసెసిటీ అయిపోయింది. అంటే ఇంత ఎంత బంగారం పెడతారు మీరు అని చెప్పేసి మగపిల్ల వారు డిమాండ్ చేయడం, ఇంత బంగారం పెడితేనే మేము పెళ్లి చేసుకుంటామని వారు డిమాండ్ చేసేటువంటి పరిస్థితులు కూడా ఇవాళ సమాజంలో కనిపిస్తున్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమాలో కూడా తల్లి అసలు బంగారం ఉండా బంగారం ఎంత బంగారం పెడతారు మీరు అని పెళ్లి కొడుకు తరపు వారు తల్లి వచ్చి ఈ పెళ్లి కూతురు తల్లిని కూడా డిమాండ్ చేస్తూ ఉంటుంది. ఎంత బంగారం పెడతారండి మీ అమ్మాయికి, మరి బంగారం పెట్టకపోతే పెళ్ళి చేసుకుంటారు, ఇంత ఇంత బంగారం మీరు పెడితేనే మేము చేసుకుంటాం మీ అమ్మాయి అనేటువంటి డిమాండ్ కూడా పెళ్లి కూతురు తల్లి చేస్తూ ఉంది. సో మరి దాదాపు ఏంటంటే ఇరవై ఐదు సవర్ల బంగారం పెట్టాలి అనేది ఒక షరతు. ఇరవై సవర్ల బంగారం కూడా పెట్టకపోతే ఎట్లా అంటే ఎట్లా చేసుకుంటారు మీ అమ్మాయిని అని చెప్పేసి పెళ్లి కూతురు పెళ్లి కూతురు తల్లి పెళ్లి కొడుకు తండ్రి తల్లి డిమాండ్ చేస్తుంది పెళ్లి కూతురు తండ్రి తల్లిని. అంటే చూడండి, ఇది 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 అంటే యథార్థ, it's a fact which is going on in the society అనమాట. సో అట్లా డిమాండ్ చేస్తున్న సందర్భం నుంచి అట్లా మూవీ మొదలైపోయి మొదలైపోయి మరి బంగారం ఎట్లా పాపం వాళ్ళు ఒక అంటే కొల్లం అనేటువంటి పట్టణంలో ఒక పేద బెస్తవాళ్ల బస్తీలో ఉంటున్నటువంటి కుటుంబం అనమాట అది. అంటే చేపలు పట్టుకుని నివసించేటువంటి కుటుంబాలు, చాలా లోవర్ మిడిల్ క్లాస్, దిగువ మధ్యతరగతి చెందినటువంటి కుటుంబాలు. పెళ్లి దాకా వచ్చేసరికి మరి తల తాకట్టు పెట్టైనా ఆడపిల్ల పెళ్లి చేయాలనేటువంటి ఇది కూడా ఒక దుర్మార్గమైనటువంటి మరి బాధ్యత రూపంలో మరి ఈ వ్యవస్థలో వేళ్ళూనుకుపోయినటువంటి ఒక మనం ఒక ఒక బ్యాడ్ దాన్ని ఏమంటారు, ఒక రిచువల్ అనుకోండి, ఒక వ్యవస్థలో ఉన్నటువంటి ఒక బాధ్యత రూపంలో ఉన్నటువంటి ఒక అజమాయిష్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఏదైనా but it is going on in the society. ఇట్లా ఇంకా ఇరవై సంవత్సరాల బంగారం పెట్టడం కోసం మరి ఆ పిల్ల తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మరి చేసే సందర్భంలో హఠాత్తుగా మనకు ఆ పాత్ర ఏమిటంటే ఆ బంగారం ప్రొవైడ్ చేసేది ఒక అజీష్ అనేటువంటి ఒక క్యారెక్టర్ ప్రవేశపెడతారు. అజీష్ అనే క్యారెక్టర్ బాసిల్ జోసెఫ్ ఆ ప్లే చేస్తాడు అనమాట ఆ పాత్రని. ఇతను ఏంటంటే జస్ట్ అంటే ఈ ఎవరికైనా అత్యవసర సందర్భంలో పెళ్ళిళ్ళు ఇట్లాంటి విషయంలో బంగారం కావాలంటే అతను సరఫరా చేస్తాడు అనమాట. అతను ఒక యజమాని దగ్గర పనిచేస్తాడు. అంటే అఫ్కోర్స్ ఒక మీడియేటర్ అనుకోండి, బ్రోకర్ అంటాం బాగుండదు కానీ ఒక మీడియేటర్ అనుకుందాం మనం. అతను ఆ సమయానికి ఎంత బంగారం కావాలో అంత బంగారం తీసుకొచ్చి అడ్జస్ట్ చేస్తాడు. అయితే పెళ్ళి అయిన తర్వాత ఆ పెళ్లిలో వచ్చేటువంటి కట్నాలు వస్తాయి కదా పెళ్ళికి, ఆ కట్నాల రూపంలో వచ్చినటువంటి బంగారం అంతా కూడా ఆ ఇరవై ఐదు సవర్ల బంగారానికి సరిపడా కట్నం డబ్బులు వచ్చినప్పుడు ఆ కట్నం డబ్బులు ఆయన కలెక్ట్ చేసుకొని ఇరవై సవర్ల బంగారం వీళ్ళకి ఇచ్చిపోతాడు. ఒకవేళ ఇరవై ఐదు సవర్ల బంగారపు విలువ చేసే కట్నం డబ్బులు వీళ్ళకి రాలేదనుకోండి, డెఫినెట్గా ఎంత వస్తే అంత మైనస్ చేసుకొని మిగతా బంగారం అంతా తీసుకుపోవాలి. అది అతని యొక్క ఎజెండా అన్నమాట. పాపం ఈ ఫ్యామిలీలో ఎట్లా ఒకట్లా పెళ్లి చేస్తారు, అంతా అయిపోతుంది. తీరా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్నం డబ్బులు రావు. వీళ్ళ ధైర్యం ఏమిటంటే ఆ ఇరవై ఐదు సవర్ల బంగారపు విలువ ఎంత అవుతుందో అంత కట్నం రాకపోతుందో వస్తుంది కదా, వచ్చిన కట్నం డబ్బులతోటి మనం అతన్ని కట్టేసేసి, మరి ఆ పొన్మన్కి కట్టేసేసి, ఆ బంగారం మనిషికి కట్టేసేసి, ఆ మీడియేటర్ కట్టేసేసి మనం హ్యాపీగా ఉండొచ్చు అని వీళ్ళు అనుకుంటారు. కానీ వీళ్ళ ఆశలన్నీ తలకిందులైపోతాయి. బంగారం ఇరవై ఐదు సవర్లకు సరిపడా బంగారానికి ఎంత విలువ చేసిందో అన్ని డబ్బులు కట్నం డబ్బులు రావు. పన్నెండు సవర్ల బంగారం ఇంకా మిగిలి ఉంటుంది. అంటే పన్నెండు సవర్ల బంగారానికి వీళ్ళు డబ్బులు కట్టాలి. అంటే ఇంకా పన్నెండు సవర్ల బంగారానికి మీరు డబ్బులు కట్టలేదు కాబట్టి, మీరు సరే సరైన సమయం కట్టలేదు కాబట్టి నేను డెఫినెట్గా రేపు వచ్చి ఆ పన్నెండు సవర్ల బంగారం తీసుకుపోతానని చెప్పేసి ఆ పొన్మన్ అనేటువంటి పాత్ర, అజీష్ అనే పాత్ర ఈ కుటుంబం చుట్టూ ఇంకా తిరుగుతూ ఉంటుందండి. ఇంకా అద్భుతమైనటువంటి డ్రామా. అసలు డ్రామా అనడం కంటే రియలిస్టిక్ ఎలిమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ బాగా బ్యూటిఫుల్గా పోర్ట్రే చేశాడు డైరెక్టర్. అంటే కొన్ని కొన్ని మనం చూస్తే అంటే నిజానికి కూడా ఈ వరకట్నము దురాచారము అంటే ఈ వరకట్నం ఎంత బలంగా ఈ సమాజాన్ని, ఈ వ్యవస్థను పీడిస్తోంది అని చెప్పదలుచుకున్నాడు డైరెక్టర్. కానీ లాస్ట్ వరకు కూడా అది మనకు లాస్ట్కు మనకు బ్యూటిఫుల్గా that will come to our mind అంటే అట్లా వస్తుంది. సరిగ్గా ఇక్కడ ఎప్పుడైతే ఈ పొన్మన్ పాత్ర ఈ పెళ్లి కూతురు అంటే పెళ్లి కూతురు పెళ్ళైన తర్వాత ఇక్కడ రెండు మూడు సీన్లు ఉంటాయి. తల్లిగారింటి దగ్గర కూడా డబ్బుల కోసం వాళ్ళ మదర్ కనబడడం. ఈ మదర్ ఏమంటుందంటే, ఏమయ్యా నువ్వు కనీసం నీకు ఏంది ఆడపిల్లలు లేరా, ఇట్లా నువ్వు ఇబ్బంది పెడితే ఎట్లా ఇస్తాం, నీ బంగారం నీకు ఇస్తాం ఆగు అని చెప్పేసి క్యారెక్టర్. అంటే హెల్ప్లెస్గా కనబడతాయి ప్రతి క్యారెక్టర్ కూడా మనకి. ఆ టైంలో మనకు రెండు మూడు సందర్భాల్లో ఈ పొన్మన్ క్యారెక్టర్ మనకు విలన్లాగా కనబడతాడు. ఏంట్రా బాబు నిజంగా ఇంత దుర్మార్గంగా అడుగుతున్నాడు. పాపం ఆయన ఏమిటి, ఆయన బాధ్యత, ఆయన యజమానికి సమాధానం చెప్పుకోవాలి. అక్కడ యజమానికి యజమాని ఆయనకు సెంటింగ్ ఇస్తూ ఉంటాడు. తర్వాత మెల్లగా ఏమవుతుందంటే ఈ పెళ్లి కొడుకుని తీసేసుకొని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్ళైన తర్వాత మరి అత్తగారింటికి పోతుంది, అక్కడ కాపురం మొదలు పెడతారు. ఇంకొక అద్భుతమైన క్యారెక్టర్ ఏంటంటే ఇక్కడ మనకు పెళ్లి కొడుకు క్యారెక్టర్. పెళ్లి కొడుకు క్యారెక్టర్ కూడా అతను చాలా హైటు, పర్సనాలిటీ ఇదిగా ఉంటాడు. అంటే కొంచెం appearance of that man looks like villainy character లాగా మనకు అనిపిస్తుంది. అమ్మ చాలా దుర్మార్గుడు ఉన్నట్టుందిరా బాబు వీడు, ఎన్నో ఇబ్బందులు పెడుతుంటే ఉన్నాడు ఆ పిల్ల ఆ పిల్లని అని చెప్పేసి. పాపం అక్కడ ఏమిటంటే మనకి ఆ క్యారెక్టరైజేషన్ ఎంత జాగ్రత్తగా డైరెక్టర్ తీసుకెళ్ళిపోయాడంటే మనకి అపియరెన్స్లో కనిపించేదాన్ని ఇంకో రెండు మూడు ఫైట్ సీన్స్ అతనికి పెట్టేసేసి వీడు చాలా దుర్మార్గుడు అనేటువంటి ఎస్టాబ్లిష్ చేసి వీడు చాలా దుర్మార్గుడు, విలనీ క్యారెక్టర్ అనుకునే సందర్భంలో మళ్ళీ వెంటనే మనం అయ్యో పాపం ఇతనంత అనుకున్నంత దుర్మార్గుడు కాడు, ఇతను మంచివాడే అనేటువంటి భావన మళ్ళీ మనకు కలుగుతుంది. అంటే ఆ సినిమా ఆ క్యారెక్టరైజేషను అంత అద్భుతంగా పోర్ట్రే చేస్తూ తీసుకెళ్తాడు. అంటే అంతర్లీనంగా, అంటే మీకు ఒక హైప్ ఒక ఒకనొక సందర్భంలో ఒక కొన్ని కొన్ని సీన్స్లో బాగా హైప్ క్రియేట్ చేస్తాడు, చాలా నిశ్శబ్దంగా, అంటే సైలెంట్ హైప్ క్రియేషన్ అనేది మనకు కనబడుతూ ఉంటుందండి ప్రతి పాత్రలో కూడా. తర్వాత వెంటనే మళ్ళీ మనకు ఆ పాత్ర మీద సానుభూతి కలుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఆ విలన్గా కనబడేటువంటి ఆ పెళ్లి కొడుకు కూడా మంచివాడే అనే విషయం తర్వాత తెలుస్తుంది. ఇంకా అతనికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. నా అతని చెల్లె పెళ్లి చేయాలి, తర్వాత అతను చేపల వృత్తిగా అంటే చేపలు పట్టుకొని అమ్ముతూ మార్కెట్లో మరి దాని ద్వారా ఆయన జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. అతనికి ఒక చెల్లి ఉంటుంది, ఆ చెల్లి పెళ్ళికి ఆయన కొంత కట్నం బాకీ పడి ఉంటాడు. దాన్ని చెల్లించాలంటే ఈ ఇరవై ఈ ఇరవై ఐదు సవర్ల బంగారం అతనికి ఉండాల్సిందే. బంగారం తిరిగి వెనక్కి వెళ్ళిపోతే అతని పరిస్థితి ఘోరంగా తయారవుతుంది. సో ఇట్లాంటి సందర్భంలో ఆ క్యారెక్టర్ ఉంటుంది. సో సో దీనివల్ల అంటే ఇక్కడ డైరెక్టర్ గారు ఆ క్యారెక్టర్ కూడా ఎంత జాగ్రత్తగా పోర్ట్రే చేస్తారంటే ఆయన ఆయన అపియరెన్స్ కానీ, తర్వాత ఒక ఒక విలనీ టైప్ ఆఫ్ థింగ్ మనకి కనబడుతూ ఉంటుంది, విలనీ టైప్ ఆఫ్ థింగ్ అనమాట. అంటే మనం అట్లా మనకు ఆ క్యారెక్టర్ మీద ఏంట్రా బాబు ఏంట్రా బాబు వీడు ఇంత దుర్మార్గుడు ఇంత దుర్మార్గుడు అని చెప్పేసి మనం జనరల్గా అనుకుంటాం ఆ క్యారెక్టర్ని చూసినప్పుడు. కానీ తర్వాత ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ సిచ్యుయేషన్లోకి వెళ్ళినప్పుడు ఆ క్యారెక్టర్ సిచ్యుయేషన్లోకి వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుందంటే మనకి, అరే పాపం వీడు కూడా మంచివాడే కదా, నిజంగా మనం అనుకున్నంత విలన్ కాదు అని చెప్పి. అంటే మీకు సిక్స్టీన్త్ సెంచరీలో షేక్స్పియర్ ఒక మాట అంటాడండి, గొప్ప మాట చెప్పాడు, అపియరెన్సెస్ are deceptive అని. అంటే మనకు కనిపించే మనుషులు పైకి అంటే చాలా దుర్మార్గంగా వీడు విలన్ అయి ఉంటాడు అని ఆ రకంగా అపియరెన్స్ ద్వారా కనిపించిన వాళ్ళు మనసులో అంటే మనం వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీకి వచ్చేసరికి, వ్యక్తిత్వానికి వచ్చేసరికి చాలా సాఫ్ట్గా కనబడతారు. చాలా సాఫ్ట్గా కనబడే వాళ్ళు చాలా దుర్మార్గంగా కూడా, పైకి సాఫ్ట్గా కనబడే వాళ్ళు లోపల చాలా దుర్మార్గులుగా కూడా మనకు ఆ తర్వాత తెలుస్తుంది. కాబట్టి మనం ఈ ఈ క్యారెక్టర్లో, ఈ పెళ్ళికొడుకు క్యారెక్టర్లో ఉన్నటువంటి పాత్రని కూడా మరి డైరెక్టర్ అంత జాగ్రత్తగా చూస్ చేసుకున్నాడేమో అనిపిస్తుంది మనకి. అపియరెన్స్ చూడగానే మనం విలన్ అనుకుంటాం, తర్వాత రెండు మూడు సీన్స్ పెడతాడు, ఫైటింగ్ సీన్స్ అవి పెడతాడు. అమ్మ వీడు నిజంగా చాలా దుర్మార్గుడు బాబు, మరి ఇట్లాంటి పెళ్లి కొడుకుకి మరి ఆ పాపం ఆ పెళ్లి కూతురు ఆడకూతురు ఎట్లా కాపురం చేస్తుందో, ఎట్లా ఉంటుందో, పైగా ఇది ఒక సమస్య ఉంది, బంగారం రిటర్న్ చేయాలి, ఇట్లాంటి అన్నీ కూడా అంటే మనం ఆ క్యారెక్టర్స్లోకి మనం అందరం కూడా వెళ్ళిపోయి మనల్ని మనం టచ్ చేసుకుంటాం. అంటే మన చుట్టూ కూడా ఇట్లాంటి క్యారెక్టర్స్ కనబడుతూ ఉంటాయి. అంటే ప్రతి క్యారెక్టర్ కూడా ఎక్కడో దగ్గర మనకు కనెక్ట్ అవుతుంది. అంటే ఈ కనెక్ట్ అయ్యేటువంటి స్టేట్ ఆఫ్ మైండ్కి director has driven every character అండి. కాబట్టి ఇక్కడ డైరెక్టర్ ఎఫిషియన్సీ ఉంది. మరి డైరెక్టర్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశాడో, ఆ క్యారెక్టర్ ద్వారా ఏదైతే పోర్ట్రే చేయాలనుకున్నాడో దాన్ని అద్భుతంగా మరి పెళ్లి కొడుకు క్యారెక్టర్ కానీ, మరి Basil Joseph character, Ajeesh character ఇంకా మాట్లాడాల్సిన పని లేదు. అయితే చాలా ఎంత అంటే ఇది అంటే అండర్ రేటెడ్, అండర్ లయింగ్ కాన్సెప్ట్గా మనం కామెడీగా కనబడుతుంది మనకి. కొన్ని కొన్ని సన్నివేశాల్లో అది కామెడీగా అనిపిస్తుంది. ఆ కామెడీ ఎట్లా అంటే కామెడీ లైస్ ఇన్ సీరియస్నెస్ అని. నిజానికి సీరియస్నెస్లో ఉన్నంత కామెడీ ఇంకెక్కడ ఉండదు అనుకుంటాం మనం. అసలైన సీరియస్నెస్సే కామెడీ ఇన్ఫ్యాక్ట్. అంటే comedy generally tints with sad moment అని అని చెప్పుకున్నప్పుడు అండర్లయింగ్గా కామెడీని చెబుతూనే ఈ సోషల్ ఇష్యూని చాలా అద్భుతంగా ట్రీట్ చేశాడు డైరెక్టర్ దీంట్లో. కాబట్టి మనకు అప్పటికప్పుడు పాత్రల మీద ఒకసారి ఈ పొన్మన్ క్యారెక్టర్ అజీష్ వచ్చి పెళ్లి కూతురుతో డైరెక్ట్ అడుగుతుంటాడు, ఏమమ్మా నువ్వు అసలు ఆ పన్నెండు సవర్ల బంగారం నాకు తిరిగి ఇచ్చేయాలి కదా, లేకపోతే ఏంది అసలు నా పరిస్థితి, అసలు ఏంది మీరు ఉన్న మాట మీద నిలబడరు, అక్కడ మా యజమాని ఇబ్బంది పెడుతున్నాడు, అసలు ఏంటి ఇవ్వాలి కదా మీరు బంగారం అని అడిగితే, ఈ బంగారం లేకపోతే నాకు జీవితం లేదు అని చెప్పేసి ఆ పెళ్లి కూతురు క్యారెక్టర్ అంటుంది. ఎంత విషాదకరమైనటువంటి సన్నివేశం అంటే అక్కడ మనకు కాసేపు జాలి కలుగుతుంది. వీడేమో ఇతను హెల్ప్లెస్గా ఉండి అజీజ్ క్యారెక్టరు రోధించేంత పనిలో ఉంటాడు, ఆ పెళ్లి కొడుకు చేత దెబ్బలు తింటాడు, ఫైటింగ్ ఉంటుంది అక్కడ వాళ్ళిద్దరికి. అసలు ఏంటి బాధ, నేను ఒక సమయానికి హెల్ప్ చేసి కూడా ఎట్లా హెల్ప్లెస్ అంటే he has to answer these boss. ఇక్కడ చూస్తేనేమో ఈ కుటుంబంలో ఇట్లాంటి ఇది, పెళ్లి కొడుకు ఆ మాట అన్నప్పుడు ఇతను ఒక రకంగా ఆలోచిస్తాడు, అసలు ఏమిటి పరిస్థితి అంటే. ఇట్లా ఒక్కొక్క క్యారెక్టర్ని ఎలివేట్ చేస్తూ ఒక్కొక్క క్యారెక్టర్ మీద ఒక ఒక రకమైన అభిప్రాయాన్ని మనలో క్రియేట్ చేస్తూ లాస్ట్కి వచ్చేసరికి అంటే ఒక సందర్భంలో పెళ్లి కూతురు విలన్గా కనబడుతుంది, పెళ్లి కొడుకు విలన్గా కనబడతాడు, అత్త విలన్గా కనబడుతుంది, ఇట్లా అన్ని క్యారెక్టర్స్ విలన్గా కనబడతాయి. కానీ చివరికి వచ్చేసరికి అసలైన విలన్ ఎవరు ఈ పాత్రలో అనేటువంటి క్యూరియాసిటీ మరి సినిమా చూస్తున్న ఆడియన్స్లో సెంటర్ పాయింట్గా నిలిచిపోయి తర్వాత తెలుస్తుంది. అంటే లాస్ట్కు ఇక్కడ వ్యవస్థలో ఉన్నటువంటి వరకట్నం అనేటువంటి రుగ్మతే అసలైనటువంటి కారణం అని చెప్పేసి లాస్ట్కు వరకట్న దురాచారం మీద ఎక్కుపెట్టినటువంటి అద్భుతమైన అస్త్రంగా మనకు మరి పొన్మన్ సినిమా అనిపిస్తుందండి. అంటే we leave theatre with the mindset that yes, what are the consequences of dowry system in our India అనే దాన్ని చాలా అద్భుతంగా, చాలా సింపుల్గా, అంటే ఇది ఆర్డినరీగా కనిపించేటువంటి ఎక్స్ట్రాడినరీ మూవీ అనమాట. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడండి. మీకు అద్భుతమైనటువంటి ఒక ఈ సమాజానికి ఇవాళ కావలసినటువంటి ఒక అద్భుతమైన పాఠం ఈ సినిమా మనకు బోధిస్తుంది. ఇక ప్రతి ఫ్రేమ్ కూడా చాలా లైఫ్ స్టైల్, అంటే ప్రతి ఫ్రేమ్ కూడా చాలా ఎఫెక్టివ్గా, చాలా ఇంపాక్ట్ ఉంటుందండి. చాలా అండర్ రేటెడ్గా ఉంటుంది మూవీ. తర్వాత చాలా సింపుల్, అంటే ఈ మీకు ఈ న్యాచురల్ సీన్స్ అన్నీ కూడా, అంటే డైరెక్టర్ గారు ఎంపిక చేసుకున్న సీన్స్ అన్నీ కూడా కథలో ఒక ఇమిడిపోయి ఉంటాయి. అంటే ఆ కథకు కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో దానికి ఇంకొంచెం బలాన్ని యాడ్ చేస్తాయి అనమాట ప్రతి ఫ్రేము, ప్రతి సీన్ కూడా. అంటే సినిమాటో సినిమాటోగ్రఫీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ మనుషులే కాకుండా వస్తువులు కూడా పాత్రలుగా ఉన్నాయనిపిస్తుంది. అంటే మనకు ఆ పాత్రలకు తగినటువంటి వాతావరణాన్ని కూడా మరి న్యాచురల్ ఇన్స్టింక్ట్ అంటే న్యాచురల్ థింగ్స్ని కూడా, న్యాచురల్స్ బ్యూటీని కూడా చాలా అద్భుతంగా పోర్ట్రే చేయడం జరిగింది. అంటే ఆ ఎంపిక చేసుకున్నటువంటి సీనరీస్ కూడా మరి ప్రతి పాత్రకు కూడా యాడెడ్ అడ్వాంటేజ్గా ఈ మూవీలో మనకు ఉంటాయి. కాబట్టి ఈ సమాజానికి మరి మలయాళం సినిమా అంటే చాలా గొప్ప మూవీస్గా ఉంటాయండి. నిజానికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా తప్పకుండా చూడాలి. ఈ పొన్మన్ అనేటువంటి మూవీని మరి it is available in O T T, of course Amazon ప్రైమ్లో కూడా ఉన్నట్టుంది. వీలైతే ఈ తీరిక సమయంలో మీకు the time of the time of summer just వీలైతే అని కాకుండా వీలు చూసుకుని కూడా, మీరు వీలు చేసుకుని కూడా చూడాల్సిన గొప్ప సినిమా ఇది పొన్మన్ అండి. కాబట్టి ఒక సినిమా మనల్ని ఆలోచింపచేస్తుంది. అది మంచి కోసం ఆలోచింప చేసేటువంటి సినిమా అయితే, మనలో ఎంతో అంతో మార్పు తీసుకొచ్చే దిశగా మనల్ని ప్రభావితం చేసే సినిమా అయితే డెఫినెట్గా we should watch it అండి. కాబట్టి I request you all, please watch that movie. ఇట్లాంటి ప్రత్యామ్నాయ సినిమాలు, ఈ సమాజానికి అవసరమైనటువంటి సినిమాలు, ఈ సమాజానికి అద్భుతమైన సందేశం, ఇది ఏదో గొప్పగా సందేశం ఇస్తున్నట్టుగా ఉండదు. ఇది తీస్తే గొప్ప సస్పెన్స్ క్రైమ్ మూవీ కూడా అవుతుంది, కానీ అట్లేం కాకుండా చాలా సింప్లిస్టిక్గా, చాలా సింపుల్ సింప్లిసిటీ తోటి ఉంటుంది మూవీ. చాలా గొప్ప ఆలోచన రేకెత్తించేటువంటి దిశగా మనల్ని డ్రైవ్ చేస్తుంది. కాబట్టి once again hats off to director and real really hats off to Basil Joseph. అద్భుతంగా ఉంటుందండి అతని నటన కూడా. దీంట్లో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా సింపుల్గా మన చుట్టూ తిరిగేటువంటి పాత్రలుగా వాళ్ళు కనిపిస్తూ చాలా సహజ నటనతో కూడి ఉంటుంది. కాబట్టి don't miss, watch this movie. Definitely it will have a great impact in your mind also and you will enjoy like anything. Watch Ponman movie. Love you all. This is your Chittaluri. మరి అప్పుడప్పుడు వీలును బట్టి నాకు నచ్చిన కొన్ని మూవీస్ మీద కూడా ఇట్లా రివ్యూ రూపంలో మీ ముందుకు వస్తాను, మీకు షేర్ చేస్తాను నా అభిప్రాయాన్ని. మరి నచ్చితే ఈ మూవీ రివ్యూ లైక్ చేస్తారు కదా. Love you all. Don't forget to support me because I want your support. Love you all. Me Chittaluri.